అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీనివాస్. ఇన్ జనరల్గా ఎవరైనా ఒక మెడిసిన్ సీట్ చదవాలి, మెడిసిన్ సీట్ ఏదైనా సాధించాలనుకునే పిల్లలు ఎవరైనా కానీ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో చదవాలని ఖచ్చితంగా కోరుకుంటారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మాత్రమే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబీకులు చదవగలరు. అందులో మాత్రమే సీటు వస్తేనే వాళ్ళు మెడిసిన్ చేయగలరు అనమాట. అవునా కాదా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఇది ఒక అవేర్నెస్ కోసం మాత్రమే. ఇందులో వైసీపీ అనో, జనసేననో, లేకపోతే టీడీపీ అనో దయచేసి పార్టీలు చూడొద్దండి. ఇప్పుడు ఎవరైతే చదువుకుంటారో ఒక మెడిసిన్ సీట్ అంటే బాగా చదువుకునేవారు ఒక మెడిసిన్ సీట్ కొట్టాలంటే టీడీపీ వాళ్ళు ఉంటారు, వైసీపీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ సో ఒక మంచి మెడిసిన్ సీటు సాధించి తక్కువ ఖర్చుతో ఇదవ్వాలంటే ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మాత్రమే అది సాధ్యం. ఒక నామమాత్ర ఫీజుతో చదవాలనుకుంటే ఒక మెడికల్ కళాశాల, అది ప్రభుత్వ మెడికల్ కళాశాల అయితే మాత్రమే ఆ పిల్లలు చదవగలరు. సో అందుకని చెప్పేసి ఇందులో పార్టీలు దయచేసి లేదా పార్టీ కోసం ఇంకో దానికోసం ఏం కాదండి, ఉన్న విషయాన్ని మనకు మనం చెప్దామని ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేసాను, నో ప్రాబ్లం. అంతేగాని ఇంక ఇందులో దీనిలో పార్టీలు అవి ఇవన్నీ దయచేసి అంటగట్టొద్దు. అయితే ఇక్కడ మనకి గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండే టైంలో కేంద్ర ప్రభుత్వం మనకి 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని శాంక్షన్ చేసింది. సో దానిలో గత ప్రభుత్వ హయాంలోనే 7 మెడికల్ కళాశాలలు అనేవి కంప్లీట్ అయిపోయింది, అడ్మిషన్స్ కూడా జరిగిపోయాయి, అందులో పిల్లలందరూ చదువుతూ ఉన్నారు, మెడికల్ చాలామంది అక్కడ జరుగుతూ ఉంది. రిమైన్ ఒక 10 వచ్చేసి ఏంటంటే 10లో ఇంకొక 4-5 కాలేజెస్ వచ్చేసి నిర్మాణం పూర్తి అయిపోయే దశలో ఆ ప్రభుత్వం దిగిపోయింది. ప్రస్తుతం మనకి కూటమి ప్రభుత్వం వచ్చిందనమాట. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఈ మెడికల్ కళాశాలపైన ఎటువంటి ఇది చేయలేదు. నిన్న రీసెంట్గా ఏంటంటే క్యాబినెట్లో 10 మెడికల్ కళాశాలలు కూడా పీపీపీ మోడల్లో మేము డెవలప్ చేస్తాము, అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో దీన్ని డెవలప్ చేస్తాము, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో దీన్ని డెవలప్ చేస్తాం, అభివృద్ధి చేస్తామని చెప్పేసి అని చెప్తూ ఉన్నారు సీఎం గారు. అంటే ఇక్కడ జనరల్గా వైద్యము లేదా ఒక మెడిసిన్ సీట్ అనేది, మెడిసిన్ అనేది, వైద్య వృత్తి అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది. సో అందుకని చెప్పేసి అసలు మెడిసిన్ సీటు అసలు ఇలాంటివన్నీ కూడా సాధారణ కుటుంబంలో ఉండేటువంటి వారు అసలు ఆలోచన కూడా చేయరండి. ఎందుకు చేయరంటే చాలా లక్షలతో కూడుకున్న, కోట్లతో కూడుకున్నటువంటిది. సో మనం చేయలేం కదా అని చెప్పేసి అని అటువైపు అసలు ఆలోచించరు అనమాట. అందుకని చెప్పేసి చాలామంది ధనిక వర్గాలు అటువైపు వెళ్తూ ఉంటాయి. అవన్నీ మనకు తెలిసిన విషయమే కదా. అదే మనకి ప్రభుత్వమే ఈ మెడికల్ కళాశాలలో ఏదైతే మనకు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దీన్ని ప్రభుత్వమే ఇచ్చేసి ఉంటే కనుక ఖచ్చితంగా సాధారణ ప్రజలకి మంచి జరిగే అవకాశం ఉంటుంది కదా. గత ప్రభుత్వం 7 మెడికల్ కళాశాలల్ని పూర్తి చేసింది. రిమైన్ మెడికల్ కళాశాలల్ని మనం ప్రభుత్వ హయాంలో చేయడానికి మనకున్నటువంటి వచ్చినటువంటి ఇబ్బంది కానీ దాన్ని ముందు తీసుకెళ్లేదని మనకి కలిగే ఇబ్బంది ఏంటి అనేది చాలామందికి వచ్చేటువంటి ఒక డౌట్ అనమాట. అంతే కదా. గత ప్రభుత్వ హయాంలో 7 మెడికల్ కళాశాలలు కట్టేసింది, వాళ్ళు అడ్మిషన్స్ అయిపోయి చూస్తూ ఉన్నాం మనం. రిమైన్ ఈ ప్రభుత్వమే ముందు తీసుకెళ్లేదానికి వచ్చే ఇబ్బంది ఏంటి అనేది అర్థం కాని విషయం. సో ఇందులో మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అంటే ఖచ్చితంగా ఇదొక వ్యాపారంగా ఉంటుంది, సాధారణ ప్రజలకి అందుబాటులో లేని పరిస్థితి ఉంటుంది. సో మరి దీన్ని ఎందుకు అలా ఆలోచించారు ఏంటి అనేది మనకు తెలియదు. అయితే ప్రభుత్వం ఏమనుకుంది క్యాబినెట్లో ఆ విషయం చెప్పడం కోసం మాత్రం మనం చెప్తూ ఉన్నాం. దీన్ని పీపీపీ మోడల్ ముందుకు తీసుకెళ్తారంట, తీసుకెళ్ళి ఇచ్చేస్తారని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. మరి ప్రైవేటు ఎంటర్ అయిందంటే మరి సాధారణ ప్రజలకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుందా? అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తు చేసుకుంటే, ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ఎంబీబీఎస్ సీట్లు ఎంట్రన్స్ విషయంలో కొంత పర్సంటేజ్, ఒక 10, 15, 20 మనకు తెలియదు ఎగ్జాక్ట్లీ, కొంత పర్సంటేజ్ అనేది ఒక దీనికి ఒక ఇది చేసినప్పుడు ఇప్పుడు పెద్దలే చాలామంది పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు, పెద్ద ఎత్తున ఒక గందరగోళం అనేది ఆ రోజు క్రియేట్ అయింది. సో ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైనా ప్రజలకు సంబంధించినటువంటి ఒక ఇది చేసినప్పుడు ఒక ప్రతిపక్షంగా ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. అదే పని ఆ రోజు చేశారు ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు. అయితే ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం చేయాల్సినటువంటి దీన్ని ప్రభుత్వంగా ముందుకు తీసుకెళ్లకుండా ప్రభుత్వ వ్యక్తుల చేతులు, ప్రభుత్వ వ్యక్తులకి ఎంటర్ చేయాల్సిన అవసరం అంటే సారీ ప్రైవేట్ వ్యక్తుల్ని ఎంటర్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది ఖచ్చితంగా ఇది అర్థం కాని విషయం అన్నమాట. సో మరి దీనికి ఎందుకు అలా ఆలోచించారు ఏంటి అనేది మనం సరే దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అనేది చూడాలి. అలాగే ఇక్కడ ఇంకో విషయం అండి, కూటమి ప్రభుత్వంలో 3 పార్టీస్ ఉన్నాయి, జనసేన ఉంది, టీడీపీ ఉంది, బీజేపీ ఉంది. అయితే ఇక్కడ చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చాలా చెప్తూ ఉంటారు కదా, చాలా సందర్భాలు చాలా మనకి చెప్తూ ఉంటారు, ప్రభుత్వం ప్రజలకు సంబంధించి ఏదైనా ఒక ఇది అంటే వాళ్ళకి దీనికి సంబంధించి ఏమైనా ఇదైనప్పుడు ఖచ్చితంగా నేను క్వశ్చన్ చేస్తాను, అది ప్రభుత్వం ఉన్నా కానీ అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాలు మాట్లాడే మాట ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటే కనుక, సో మరి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఏమైనా అడుగుతారా లేదా ఏంటి అనేది చూడాలి. అలాగే బీజేపీ కూడా కేంద్ర ప్రభుత్వమే మనకి ఈ మెడికల్ కాలేజీని శాంక్షన్ చేసింది లాస్ట్ టైం. సో మరి బీజేపీ కూడా ఏమి చేస్తుంది ఏంటి అనేది చూడాలి. ఇది ఓవరాల్గా ఏంటంటే మెడికల్ కళాశాలలు ఏవైతే 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలుగా ఉండాల్సినటువంటివి 7 అయిపోయాయి కదా ఆల్రెడీ, ప్రభుత్వం నడుపుతూ ఉంది, అదే లాస్ట్ గవర్నమెంట్లో జరిగింది. రిమైన్ 10 అనేవి ఏంటంటే ఈ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంగా అభివృద్ధి చేస్తామని చెప్తూ ఉన్నారన్నమాట. మరి ప్రజలు ఏ విధంగా దీనిని అర్థం చేసుకుంటారు, ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది మనం ముందు ముందు చూడాలి. మరి thank you.